ఫస్ట్ గుత్తి వంకాయ చెక్ చేస్తాం.
బాగుందా?
సూపర్గా వచ్చింది. బాగా ఈ విధంగా వాడాలి వంకాయ.
వాడాలి.
mushroom biryani రెడీయా?
రెడీ అయిపోయింది, తిన్నాము వేడి వేడిగాను.
తిందామా? ఈ విధంగా పొడి పొడిగా రావాలా?
బాగా వచ్చింది, పొడి పొడిగాను.
సరే, ఈరోజు మనం చేయబోయే వంట
mushroom biryani,
mushroom biryani, basmati rice,
basmati బియ్యము, గుత్తి వంకాయ. mushroom biryani గుత్తి వంకాయకి కావాల్సిన పదార్థం: శనక్కాయ పప్పు, జీలకర్ర, ధనియాలు, తెల్లగడ్డ, చెక్క మొగ్గ, కొత్తిమీర, పుదీనా, కరింపాకు, పసుపు, ధనియాల పొడి, మిరప్పొడి, గరం మసాలా పొడి, క్యాప్సికమ్, టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ,
కావాల్సిన క్యాప్సికము, క్యారెట్, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, బాస్మతి రైసు, బటరు.
బటర్ ఇవన్నీ వేసి తయారు చేస్తాం.
ఓకే, చేయి చూద్దాం. బాగా మొదటిగా కూరగాయలు కట్ చేసుకుంటున్నాము. ఈ విధంగా క్యాప్సికంలో ఉండే ఈ గింజలు తీసేయాలి ఈ విధంగాను. తర్వాత సన్నగా ఈ విధంగా తరుక్కోవాలను. ఈ విధంగా తరగాల. ఈ గుత్తి వంకాయని ఈ విధంగా 4 ముక్కలు వచ్చేటట్టుగా కట్ చేసుకోవాలి. తర్వాత అవి నీళ్ళలోనే వేసుకోవాలి. మళ్ళీ వంకాయ, గుత్తి వంకాయకి మసాలా రెడీ చేస్తున్నావా?
శనక్కాయ పప్పు వేసి కొద్దిగా దోరగా వేయించుకుంటాం.
తర్వాత ఏం వేయాలి?
ధనియాలు వేగినాక ధనియాలు
ధనియాలు తిప్పేదే నేను.
తిప్పు,
అదేమేస్తున్నావు?
పట్ట
పట్టా లవంగాల? పట్టా లవంగా, యాలక్కాయ చూద్దానే ఉండాలా? బాగా ఎర్రబారులుగా వచ్చినట్టుగా
ఎర్రగా వేగాలి.
ఈ విధంగా వేయించుకోవాలి.
ధనియాలు,
ధనియాలు. తర్వాత ఏమయ్యాలా?
జీలకర్ర ఎక్కువ,
జీలకర్ర. తర్వాత ఏమయ్యాలా?
తెల్లగడ్డ
తెల్లగడ్డ, తెల్లటి గడ్డ 3 పాయలు.
3 పాయలే
తర్వాత
అంతే వేగిపోయినాయి. దీన్ని మసాలాని పొడి కొట్టుకొచ్చుకొని మన వంకాయలు
రోట్లు వేసి దంచి పొడి కుట్టుకోవాలా.
బాగా దోరగా వేగిపోయినాయి. దీన్ని ఎత్తుకోపోయి మెత్తగా రోకలతో దంచుకొని మెత్తగా రాని అంతలేక వంకాయలు వేయించుకుంటా ఉంటా.
రోళ్ళు రోకలి ఎక్కడ ఉన్నాయి దంచుకోవాలా? ఓకే, నేను తీసుకోపోతాను.
ఇలా పోసుకో. ఇప్పుడు ఆ పొడి దంచుకొని వచ్చే లోపల వంకాయలు వేయించుకునేస్తాం ఆయిల్ పోసి.
ఆయిల్ పోస్తున్నావా? వంకాయలు ఈ విధంగా కడిగి పెట్టుకోండి.
కడిగి గట్టిగా ఉండు కాగని, బాగా నూనె కాగితే వేస్తే భిన్న ఇది అవుతుంది, ముందుగా వేయకూడదు.
వేస్తున్నాను. ఆయిల్ కాగిన తర్వాత ముందుగా మగ్గద్దా బాగా తిప్పతానే ఉండాలా? తిప్పు.
నువ్వు తిప్పుతానే ఉండు, నేను నీళ్ళు పారబోసి వస్తా.
కాస్త మగ్గిన దాకా ఉంచాలా? బాగా ఈ విధంగా వాడాలి వంకాయ.
వాడాలి.
వంకాయ వాడిన తర్వాత దించుకోవాలి. వంకాయలు మగ్గాయా?
మగ్గిపోయినాయి. ఇంకా తీసేసి పక్కన పెట్టుకొని మళ్ళా దానికి మసాలా కడాయి పెట్టి నూనె పోసిన. ఇప్పుడు ఆవాలు, ఇంకా నూనె కాగాలి. ఇప్పుడు జీలకర్ర, ఇప్పుడు ఒక 2 లవంగాలు, ఒక యాలక్కాయి, ఒక పట్ట వేగేటప్పుడు
ఉల్లిపాయల
కొంచెం ఉల్లిపాయలు వేసి బాగా దోరగా వేయించుకోవాలి.
వేయించుకోవాలా? వేగే లోపల వంకాయకి మసాలా పెట్టుకుంటున్నాము.
వంకాయ పెట్టు.
వంకాయకి ఈ విధంగా మసాలా పెట్టుకొని బాగా పక్కన పెట్టుకోవాలి.
అంత నువ్వు వంకాయ పెట్టే లోపల ఎర్రగడ్డ బాగా వేగిపోద్ది.
భయంకరంగా కాలుతుంది వంకాయ, పట్టుకోవాలి.
ఎర్రగడ్డ బాగా వేగింది. కొంచెం పసుపు,
తర్వాత పసుపు, ధనియాల పొడి,
ధనియాల పొడి, మిరప్పొడి, కరింపాకు,
మిరప్పొడి, గరం మసాలా పొడి. అందులో వంకాయలు వేసుకోవాలా?
దీంట్లో
వంకాయలు వేసుకునేసి మిగిలిన మసాలా దాంట్లో వేసుకోవాలా?
వంకాయలు వేగినాక మిగిలింది.
తగినంత ఉప్పు వేసుకొని బాగా ఉండే మసాలా
మిగిలిన మసాలా వేయాలా? కొంచెం నీళ్లు
కొద్దిగా
ఒకసారి కలిపెట్టాలా?
ఒకసారి కలిపెట్టేసి కొత్తిమీర వేసి దించేసేది. నువ్వేయి నీ చేత్తో కొత్తిమీర,
కొంచెం కొత్తిమీర,
కొద్దిగా పుదీనా.
కొంచెం పుదీనా, కాసేపు మూత పెట్టి దించేసుకోవటమేనా?
అయిపోయింది, రెడీ అయిపోయింది. మూత పెట్టేసి దించేసి mushroom biryani రెడీ చేస్తాం.
లవంగాలు వేస్తున్నావా?
బిర్యానీ ఆకు 2, పట్ట, లవంగ, ఏలక్కాయ వేసిన.
షాజీరా, లవంగా, షాజీరా, ఎర్రగడ్డ వేయాలా? ఎర్రగడ్డ ఎర్రగా వేగిన తర్వాత
ఎర్రగడ్డ వేగినాక అల్లం పేస్ట్.
అల్లం పేస్ట్.
ఇవి బాగా దోరగా వేగినాక అల్లం పేస్ట్ వేసి, అల్లం పేస్ట్ వేగని, అల్లం పేస్ట్ బాగా మగ్గింది.
మగ్గిన తర్వాత
క్యాప్సికమ్, క్యారెట్,
క్యాప్సికము, పచ్చిమిరపకాయ, కొంచెం క్యారెట్, కొంచెం టమాటా బాగా వేగాల.
నువ్వు కలిపెట్టు, నేను వేస్తా. ఇప్పుడు కల్లు ఉప్పు, కల్లు ఉప్పు వేస్తే బాగా వేగదు.
కల్లుప్పు వేస్తే టేస్ట్ పెరగద్దు, సాల్ట్ కంటే కూడా కల్లుప్పు.
కొద్దిగా పసుపు,
కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి,
కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా మిరప్పొడి,
కొంచెం మిరప్పొడి.
కొంచెం కొత్తిమీర, పుదీనా కొంచెం మళ్ళీ లాస్ట్లో వేస్తాము.
కూరగాయలు బాగా వేగినాయా?
కూరగా మగ్గినాయి, మష్రూమ్ వేస్తాము.
తర్వాత మష్రూమ్ వేసుకోవాలా? మష్రూమ్ కూడా బాగా కొంచెం మగ్గిన తర్వాత
అవతల నీళ్లు పోసి, నువ్వేమంటే నీళ్లు తీసుకో, గ్లాస్ ఉంది,
నేను రెడీగా పెట్టుకున్నాను. 3 గ్లాసుల బియ్యానికి 4 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి.
గ్లాస్ తీసుకో.
ఈ విధంగా తెలియకపోతే మేమైతే నీళ్లు కొలతపడలేదు, కానీ తెలియాలని ఈ విధంగా పోస్తున్నాము. ఈ విధంగా 4 గ్లాసులు పోసుకొని బాగా తెరిలిన దాకా మూత పెట్టుకొని
4 పోసిన మూత పెట్టి
4 పోసాను, మూత పెట్టుకోవాలి. ఈ విధంగా
బాగా ఉడికేదాకా మూత పెట్టుకోవాలి.
మూత పెట్టుకోవాలి. పెట్టు.
మూత పెడుతుండా.
పెట్టు పెట్టు. మూత తీయమంటావా?
అది
మష్రూమ్ ఉడికిందా?
ఉడికిపోయింది. ఇప్పుడు రైస్ చేస్తాం, బాస్మతి రైస్.
వేసుకో.
బాగా వచ్చింది. కలిపెట్టి, బాగా కలిపెట్టి మామని మూత పెట్టేసి.
ఒకసారి కలిపెట్టాను. తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీర వేస్తాను.
మూత పెట్టేసేసి ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోయింది.
mushroom biryani రెడీయా?
రెడీ అయిపోయింది.
తిందామా?
తిన్నాము వేడి వేడిగాను.
ఈ విధంగా పొడి పొడిగా రావాలా?
బాగా వచ్చింది, పొడి పొడిగాను.
సరే, వడ్డించు. ఆహా, బిర్యానీ, mushroom biryani చెప్తాను.
ఎట్టొచ్చిందో చెప్పాలి. రేపు వేరే ఏం ఐటమ్ చేసేది అప్పుడు.
ఏయ్
బాగా పొడి పొడిగా వచ్చింది.
వంకాయ. ఆహా ఆహా ఆహా, చాలా బాగా వచ్చింది. ఇక్కడే సరే. ఆహా, ఫస్ట్ గుత్తి వంకాయ చెక్ చేస్తాం. ఆహా,
బాగుందా?
సూపర్గా వచ్చింది. ఆహా, బిర్యానీ కూడా తిని చెప్తాను. ఆహా,
పెరుగు చట్నీ వేసుకొని బాగా కలుపుకొని తిను.
ఆహా, ఒక ముద్ద వంకాయతో, ఒక ముద్ద పెరుగు చట్నీతో. ఆహా, మష్రూమ్
ఉప్పు కారం అని.
సూపర్.